గోవిందా గోవిందా. మరి ఈరోజు శనివారం ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వరుడికి ప్రీతి అయినటువంటి రోజు. మరి ఈ రోజుని mandapeta లో కలాపూ సెంటర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చి ఆ ఆ స్వామివారిని దర్శించుకుని ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో జరుగుతున్నటువంటి ఈ ప్రచారానికి తెరవేయవలసిందిగా, దీనికి ఎవరిని బాధ్యులు చేయట్లేదు, ఎవరు బాధ్యులు అనేటువంటిది మనం బయట ఎన్ని చెప్పుకున్నప్పటికీ ఈ పత్రికల్లోని, ప్రెస్ల్లోని, మీడియాలోని మనం ఏం కబుర్లు చెప్పినా ఎవరు దీనికి తెరలేపారు, ఎవరు బాధ్యులు అనేటువంటిది ఆ స్వామికి తెలుసు. ఖచ్చితంగా వాళ్ళ మీద మరి ఆ స్వామి ఏ విధంగా తీసుకోవాలనేటువంటిది మనం ఎవరు చెప్పవలసినటువంటి అవసరం లేదు. దీన్ని రాజకీయం చేయాలనేటువంటి ఉద్దేశం మాకు లేదు.
కొంచెం కిందకట్టు వంశీ, కొంచెం కిందకి,
నిజంగా ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉందో, ఈ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళు చెప్పినటువంటి, వాళ్ళు ఆరోపణ చేసినటువంటి, వాళ్ళ మీడియా ముందుకు వచ్చి మాట్లాడినటువంటి మాటలు చాలా బాధ కలిగించేటువంటి విషయం ఇది. ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా, హిందువులందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఎంత ఇష్టపడతారో ఆ స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా అంతే ఇష్టంగా స్వీకరిస్తారు అందరూ.
కొంచెం కొంచెం కిందకెట్టు, కొంచెం కిందకి.
చాలామంది ఈరోజు వెంకటేశ్వర స్వామి ప్రసాదం తిన్న తర్వాతే బయటకు వచ్చేటువంటి అలవాట్లు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత బయటకు వస్తుంటారు చాలామంది. అటువంటి కార్యక్రమాన్ని ఈ రోజుని ప్రపంచం అంతా దీని గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితి. మన భారతదేశం అయితే అన్ని సంస్థలు అందరూ కూడా మాట్లాడేటువంటి పరిస్థితి, చాలా బాధ కలిగేటువంటి పరిస్థితి. నేనైతే ఈ మీడియా ద్వారా అందరికీ నేను విజ్ఞప్తి చేసేది, దీని మీద మాట్లాడటం కానీ దీని మీద చర్చ పెట్టడం కానీ మానుకుని, ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వానికే అధికారం ఉంది, ప్రభుత్వం ఉంది. అధికార ప్రభుత్వం ఇది ఎవరు చేశారు, ఎప్పుడు చేశారు, ఎలా చేశారు అనేటువంటిది పేపర్లోని టీవీల్లోని చర్చల ద్వారా చూస్తూనే ఉన్నాం. నేను ఆ విషయాల్లోకి వెళ్ళదలుచుకోలేదు. కానీ మీరు ఏ విధమైనటువంటి ఎంక్వైరీ చేస్తారో చేసి ఆ ఎంక్వైరీ ప్రకారంగా బాధ్యులైనటువంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించే అవకాశం మీకు ఉంది కాబట్టి శిక్షించండి. అయితే ఈ రోజుని ఎంక్వైరీ అనేటువంటి ఎంత సమస్య జరగకపోతే ఎంక్వైరీ ఏ విధంగా చేసినా దాన్ని పెద్దగా పట్టించుకోరు. కానీ ఇంత ఈ సమస్యకి ఇంత తెరలేపి ప్రపంచం అంతా ఈ విషయం గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ ఎంక్వైరీ అనేటువంటిది సుప్రీంకోర్టు న్యాయమూర్తితోటి కానీ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ తోటి కానీ చేస్తే ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు రాదు. ప్రభుత్వ సంస్థలతోటి ఎంక్వైరీ చేశారంటే మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. అనుకూలంగా వస్తే ఒక రకంగానే, వ్యతిరేకంగా వస్తే ఇంకో రకంగానే మాట్లాడతారు. ఆ చెడ్డ పేరు కూడా ప్రభుత్వానికి రాకూడదనేటువంటి చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉండుంటే, ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి కేంద్రానికి సంబంధించినటువంటి సిబిఐ తోటి కానీ, ఈవేళ దేశం అంతా మాట్లాడుకున్న చిన్న విషయంగా తీసుకోవాలనేటువంటి పరిస్థితి కాదు. అంత రచ్చ చేశారు కాబట్టి సిబిఐ డిపార్ట్మెంట్, సిబిఐ కానీ, లేదంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తి సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ చేయించమని సుబ్రహ్మణ్య స్వామి ఒక బిల్లు కూడా వేశారు సుప్రీంకోర్టులోని. ఆయన చాలా మేధావి, చాలా సందర్భాలుగా కోర్టులకు వెళ్ళి మరి ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు ఆయన స్పందించినటువంటి సమస్య పరిస్థితులు మనం చూసాం. కాబట్టి ఆ విధంగా ఒక ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీలో ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వాళ్ళని చట్టపరంగా శిక్షించేటువంటి కార్యక్రమాన్ని చేయాలనేటువంటి కోరుకుంటూ, ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరూ గోవిందా గోవిందా అనేటువంటి పరిస్థితి, వెంకటేశ్వర స్వామిని మరోసారి తెలుసు తలుచుకునేటువంటి పరిస్థితి. ఇటువంటి బురద జల్లేటువంటి కార్యక్రమాలు ఎవరు చేసినా అది ప్రతిపక్షం, అధికార పార్టీ అని చెప్పట్లేదు, ఎవరి బురద జల్లినప్పటికీ కూడా ఆ స్వామి ఎవరిని ఏ విధంగా చూడాలో ఆ విధంగా చూసేటువంటి పరిస్థితి ఉంటుంది.